హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది నా మండే రోజు మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే కొద్దిసేపు వర్కౌట్స్ అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఆ వాటర్లో కొంచెం జీలకర్ర సోంపు వేసి బాయిల్ చేసి అయితే ఆ వాటర్ తీసుకున్నాను. ఇక్కడ పిల్లలకి మా ఆయనకి బ్రేక్ఫాస్ట్లోకి కొబ్బరి చట్నీ దోశ అయితే పోసిచ్చాను. చాలా టేస్టీగా ఉంది, క్విక్గా అయిపోతుంది చట్నీ అండ్ హెల్దీ కూడా. అండ్ అలానే ఆ రోజు రిషికి స్నాక్స్ బాక్స్లోకి ఫ్రూట్స్ అయితే ఇచ్చి పంపించేశాను. మనకు డే అంతా పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఉండాలి అంటే నేనేం ఫాలో అవుతాను అంటే పిల్లలకంటే ఖచ్చితంగా ఒక అరగంట ముందు లేయడం అండ్ అలానే మన కోసం మనం ఒక అరగంట టైం స్పెండ్ చేసుకుంటే, ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా ప్రశాంతంగా happy ga ఎనర్జెటిక్గా డే మొత్తం ఉంటుంది. ఇక్కడ రిషిని స్కూల్ దగ్గర దిగబెట్టడానికి తీసుకెళ్తున్నాను. వచ్చిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్లోకి ఫ్రూట్స్ కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకుని అయితే తీసుకున్నాను. ఆ రోజు ఇంకా లంచ్లోకి దోసకాయ పప్పు చికెన్ ఫ్రై అయితే చేశాను. చికెన్ ఫ్రై కాస్త డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. దాని డీటెయిల్ రెసిపీ కూడా ఛానల్లో తొందరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.